పాత వంద రూపాయల నోటు రద్దు, ఇందులో నిజమెంత? ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో viral మారింది. ఇది నిజమా కాదా ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సోషల్ మీడియా పుణ్యమా అని కొన్ని అంశాలు viral అవుతున్నాయి. అది నిజమో అబద్ధమో తెలుసుకోకుండానే జనాలు వాటిని గుడ్డిగా నమ్మేస్తున్నారు. కొన్ని విషయాలు ఎంతలా viral అవుతున్నాయంటే అది నిజమే అని ఫిక్స్ అయిపోవాల్సిందే. ఈ రేంజ్లో అవి పాకిపోతున్నాయి. ఇక కరెన్సీ నోట్లకు సంబంధించిన ఎప్పుడూ ఏదో ఒక న్యూస్ జనాల్లో తిరుగుతూనే ఉంటుంది. తాజాగా పాత వంద రూపాయల నోట్లకు సంబంధించిన ఒక వార్త viral మారింది. పాత వంద రూపాయల నోటు ఇకపై చెల్లవని, వాటిని రద్దు చేస్తారు అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆ నోట్లు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకే చలామణిలో ఉంటాయని, ఆ తర్వాత ఆర్బీఐ వాటిని నిషేధిస్తుందని, కాబట్టి ఎవరి దగ్గర అయినా పాత వంద రూపాయల నోటు ఉంటే మార్పిడి చేసుకోవాలని పుకార్లు చెలరేగాయి. దీంతో ఆ నోట్లు కలిగి ఉన్నవారు ఆందోళన చెందుతున్నారు. ఆ నోట్లు తీసుకోవడానికి కొందరు జంకుతున్నారు, వేరే నోటు ఇవ్వాలని పట్టుపడుతున్నారు. దీంతో జనాల్లో కలకలం మొదలైంది. జనాల్లో ఆందోళన నెలకొనడంతో Reserve Bank of India R B I స్పందించింది. దీనిపై ఆర్బీఐ ఫుల్ క్లారిటీ ఇచ్చింది. నోట్లు చెల్లవు అనే వార్తల్లో నిజం లేదని ఆర్బీఐ వెల్లడించింది. అది ఫేక్ న్యూస్ అని కొట్టిపారేసింది. పాత వంద రూపాయల నోట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయబోమని ఆర్బీఐ ప్రకటించింది. పాత వంద రూపాయల నోటును మార్పిడి చేసుకోవాలని అంటూ తాము ఎలాంటి డెడ్లైన్ ఇవ్వలేదని ఆర్బీఐ వర్గాలు వివరించాయి. వంద రూపాయల నోటు రద్దు చేస్తారు అంటూ సోషల్ మీడియాలో జరిగే ప్రచారాన్ని నమ్మొద్దని ఆర్బీఐ కోరింది. ఎలాంటి అనుమానాలు, సందేహాలు, అపోహలు, భయాలు పెట్టుకోకుండా ఆ నోట్లను స్వీకరించమని ఆర్బీఐ వెల్లడించింది. పాత కొత్త వంద రూపాయల నోట్లు అన్ని చెల్లుతాయని, చలామణిలో ఉంటాయని ఆర్బీఐ స్పష్టం చేసింది.